అనేకులను బలపరచుటకు అత్యున్నతమైన కృపనిచ్చితివి. అనేకులను బలపరచుటకు అత్యున్నతమైన కృపనిచ్చితివి.
కృపా నీ కృపా, కృపా నీ కృపా, కృపా నీ కృపా, కృపా నీ కృపా.
మహాకృప గలవాడు నా యేసయ్యా, నిత్యము నన్ను ప్రేమించు దేవా.
ఇంకా మార్పు లేనటువంటి అనేక బీడి భూములు దున్ను అన్నారు. ఆల్రెడీ అవన్నీ దున్ని వాటిలో దేవుడు అన్ని నాకు ఏం చేశారు? మంచి మార్కులు ఇచ్చేసాడు. నాకు మంచి ప్రమోషన్ వచ్చేసింది. నా పిలుపు ఏం తెలుసా? అపోస్తుల పిలుపు. హల్లెలూయా, హల్లెలూయా. ఇంక దున్నేది నేను కాదు, దున్నేది ఇంక ఇటువంటి వాళ్ళు మీరు దున్నాలా, మీరు దున్ని ఇక్కడ తీసుకురావాలి. హల్లెలూయా. దున్నేది నేను కాదు. నా పరిచర్య ఏంటి? నశించుచున్నటువంటి ఇజ్రాయేలీలను, నశించుచున్నటువంటి క్రైస్తవులలో చాలా మార్పులు తీసుకురావాలి.